Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సాఫ్ట్గా స్పంజీగా ఉండే చిట్టి చిట్టి దోశలు ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ దోశల్ని మనం కేవలం బియ్యం పిండి ఉంటే చాలు, అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మీకు తెలుసా, ఇందులో జస్ట్ ఒక్క టీ స్పూన్ నూనె చాలు, ఎక్కువ నూనె కూడా అవసరం పడదనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, కాల్చుకునేటప్పుడైతే అసలు అవసరమే లేదు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చిట్టి దోశల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. అందుకు ఒక గిన్నెని తీసుకుని అందులో పెద్ద గ్లాస్తో, మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యం వేసుకోండి. శుభ్రంగా బియ్యాన్ని నీళ్లతో ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకుని మరలా బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని మీకు వీలైతే 5-6 గంటల పాటైనా నానబెట్టుకోండి. అంత సమయం లేదు అనుకుంటే అట్లీస్ట్ 2 గంటల పాటైనా సరే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ బియ్యం నానిన తర్వాత ఒక గిన్నెని తీసుకుని అందులోకి మీరు ఇందాక ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు బియ్యం పిండి వేసుకోండి. 2 గ్లాసుల బియ్యంకి పావు గ్లాస్ బియ్యం పిండి సరిపోతుంది. నెక్స్ట్ అందులో ఒక ముప్పావు గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోండి. కొంచెం జారుగానే కలుపుకోవాలి, అవసరం పడితే మరి కొంచెం నీళ్ళని పోసుకుని బాగా కలిపేసుకుని పల్చటి మజ్జిగ ఉంటాయి చూసారా, అలా కలుపుకోండి. సో చూడండి, ఈ విధంగా పల్చగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకోండి. మీ దగ్గర కొబ్బరి నూనె ఉంటే మనం వంటల్లో వాడతాం కదా, ఆ నూనె మాత్రమే వేసుకోవాలి, హెయిర్ ఆయిల్ వాడకూడదు. కొబ్బరి నూనె 1 టీ స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇదంతా కూడా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించుకోండి. పెద్దగా టైం పట్టదు, జస్ట్ ఒక 2 మినిట్స్లోనే దగ్గరికి వచ్చేస్తుంది. అలా కలుపుతూ ఉంటే చూస్తుండగానే చూసారా చక్కగా ఒక ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం వేసుకునే దోశలు అనేవి సాఫ్ట్గా స్పంజీగా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేలోపు ఇలా పచ్చి కొబ్బరిని తీసుకోండి. చిన్న చిప్ప అయితే సరిపోతుంది, హాఫ్ చిప్ప, పెద్దదైతే హాఫే తీసుకోండి, అందులోది పెద్దది తీసుకోవద్దు. సో ఇలా చిప్పలో నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. మొత్తం ఒకేసారి పట్టకపోతే 2-3 బ్యాచెస్గా గ్రైండ్ చేసుకోండి. సో నేనైతే 2 బ్యాచెస్గా గ్రైండ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ వంతు వరకు బియ్యం వేసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు అండ్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఒక సగం వేసుకోండి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండి చల్లారిపోయి ఉంటుంది ఇప్పుడు, అది కూడా ఒక సగం వేసుకుని కొద్దిగా నీళ్ళని పోసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అసలు ఈ పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఈ దోశలు అనేవి అంత సాఫ్ట్గా అంత స్పంజీగా వస్తాయి. చూడండి, ఇలా కాటుకులాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకుని అదే గిన్నెలోకి వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసుకుని ఒకసారి చేత్తో మొత్తం పిండి అంతా కూడా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకుని దీని మీద ఒక మూతను పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి సమ్మర్ కాకపోయినా కూడా ఈ టిప్ని యూజ్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. పిండి ఫ్రెష్గా ఉంటుంది ఎక్కువ రోజులున్నా కూడా. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళని పెట్టుకుని ఆ పిండి గిన్నెను అందులోకి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని అట్లీస్ట్ ఒక 6 గంటల పాటు ఖచ్చితంగా ఫర్మెంటేషన్ చేయాలి. నేనైతే నైట్ పెట్టేశాను. నేను మీకు మార్నింగ్ పిండి ఏ విధంగా ఉందో మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, బ్యాటర్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. బ్యాటర్ తీసుకోకముందే దీనిలోకి ఒక మంచి చట్నీని రెడీ చేసుకుని పెట్టుకోండి. నేను ఆల్రెడీ చట్నీ recipe అనేది చేశాను, దీనిలో చూపించింది. ఆ recipe కావాలి అనుకుంటే పోస్ట్ చేస్తాను, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ బ్యాటర్ కూడా చూసారా ఎంత చక్కగా ఫెర్మెంటేషన్ అయిందో, మీకు తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి కూడా. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఇందులోకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది దోశ పిండిలాగా జారుగానే ఉండాలి. కొంచెం నీళ్లు పోసుకుని ఇలా కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఇంతకన్నా జారుగా చేసుకోవద్దు. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద దోశ ప్యాన్ మీదైనా వేసుకోవచ్చు, లేదంటే మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా కడాయిలు, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ మీద జస్ట్ కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేసుకోండి. నూనె వేసుకుని కొద్దిగా అలా ఉల్లిపాయతో రుద్దుకోండి. బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకసారి గ్రేట్తో కలుపుకుని డైరెక్ట్గా దాని మీద వేసేసుకుని అలా వదిలేసేయండి. దానంతరదే పిండి సైడ్కి జారుతుంది, రౌండ్గా వస్తుంది. మీరు గరిటె పెట్టి తిప్పాల్సిన అవసరం ఏం లేదు. దోశ వేసుకునేటప్పుడు ప్యాన్ అనేది బాగా వేడిగా ఉండాలి. వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా హోల్స్ వస్తున్నాయో. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఆవిరికి చక్కగా ఉడకనివ్వండి. ఈ విధంగా పైన పిండి పచ్చితనం పోయిన తర్వాత తీసేసుకుని ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇంకా నూనె వేయకండి, నూనె వేసారంటేనే హోల్స్ రావన్నమాట. నూనె వేయకోకుండా చక్కగా బ్యాటర్ని తీసేసుకుని ప్యాన్ మీద అలా వేసి దాని తర్వాత స్ప్రెడ్ అవనివ్వండి. సో ఇవి స్పంజీ దోశలు అనమాట. మీకు అంత మందం వద్దు, కాస్త పలుచగా కావాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు బాగా మందంగా ఉంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం చూపిస్తున్నాను. సో ఇలా వేసుకోవడానికి కూడా ప్యాన్ అనేది బాగా వేడవ్వాలి. ఒకసారి పిండిని గరిటెతో కలిపేసేసుకుని ఇలా ప్యానం మీద వేసి లైట్గా తిప్పండి. బాగా పలుచగా కూడా వేయకూడదు, ఇవి కాస్త మందంగానే ఉండాలి. ఇవైతే స్పంజీగా రావు కానివ్వండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. మీకు నచ్చితే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, లేదంటే కొద్దిగా నూనె వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అసలు నూనె ఇష్టపడిన వాళ్ళైతే నార్మల్గానే కాల్చుకోండి. సో ఇలా పిండి పచ్చితనం అంతా పోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దోశలను ఖచ్చితంగా రెండో వైపుకి తిప్పాలి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో దోశ, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే వేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు, లెక్క ఉండవు అనమాట, అంత రుచిగా ఉంటాయి. అండ్ ఈ దోశలు నార్మల్గా సైడ్కి చట్నీ పెట్టేసి సర్వ్ చేయకూడదు. సర్వ్ చేసే పద్ధతి చూపిస్తాను చూడండి. చక్కగా దోశలు ప్లేట్లో వేసుకుంటాం కదా, వేసిన తర్వాత మీరు ఇంట్లో ఏ చట్నీ ప్రిపేర్ చేసుకుంటే ఆ చట్నీని అలా దోశల మీద మాత్రమే వేసుకోవాలి, సైడ్కి వేయకూడదు. అప్పుడే ఆ చట్నీలో దోశలు నాని మరింత రుచినిస్తాయి. తప్పకుండా ఈ చిట్టి చిట్టి దోశలు మీ ఇంట్లో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేశాక మాత్రం మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక దోశ తుంపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలా వేడివేడిగా వేసి పెట్టే వాళ్ళు ఉండాలి కానివ్వండి, ఒక కుమ్ము కుమ్మేయచ్చు, అంత బాగుంటాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ అండ్ చిట్టి చిట్టి దోశలను మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.